నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, ప్రతి ఒక్కళ్ళకి కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి, మనం ఎప్పుడు కూడా ఐశ్వర్యవంతంగా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరి కోరిక ఉంటూ ఉంటుంది. అయితే ఆ లక్ష్మీదేవి ఆగమనం మన ఇంట్లోకి రాబోయే ముందు ఎలా ఉంటుంది అని అంటారు? ఆ సంకేతాలు ఎలా ఉంటాయి? ఆ లక్ష్మీదేవి వస్తే ఇల్లంతా ఎలా ఉంటుంది? మనుషుల్లో వచ్చే మార్పు ఏంటి? ఎలా గమనించవచ్చు అంటారు?
సాధారణంగా మహాలక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది అని మనకు ముందే గమనించాలి అని అంటే 5 సంకేతాలు ఉంటాయండి.
ఓ, 5 సంకేతాలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
ఆ 5 సంకేతాల్లో మొట్టమొదటిది ఇంటిలో మానసిక ప్రశాంతత. ముఖ్యంగా పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు అందరికీ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, మానసిక ప్రశాంతత ఉంటుంది మొట్టమొదటిది. 2, ఇంటి చుట్టూ కూడా ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణము ఏర్పడుతుంది. మూడోది, మనకు రావలసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి శుభవార్తలు వినడం మొదలు పెడుతూ ఉంటాం. ఎప్పటి నుంచో అవ్వవు అనుకున్న పెండింగ్ వర్క్లన్నీ కూడా అయిపోతున్నాయి అనేటటువంటి ఒక శుభవార్త వినడం జరుగుతూ ఉంటుంది. నాలుగవది, గోవులు, బ్రాహ్మణులు, పశుపక్షాదులు మన ఇంటి దగ్గరకు వచ్చి వెళ్తూ ఉంటారు. ఐదవది, మహాలక్ష్మీదేవి మన ఇంటికి రావడం. అయితే మహాలక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది అనడానికి ఒక సంకేతాలు ఈ 4 వచ్చింది అని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఉన్నటువంటిది ఏంటంటే, మన ఇంట్లో దేవతా పరిమళం అనేది వస్తూ ఉంటుంది. అంటే అద్భుతమైనటువంటి సంపెంగి, తర్వాత మల్లెపూలు, ఇలాంటి దేవతా వృక్షాల యొక్క వాసనలు ఎప్పుడూ కూడా వెదజల్లుతూ ఉంటుంది. అంతేకాకుండా మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చింది అన్నప్పుడు మనకు తెలియకుండానే మన మనస్సు ఎప్పుడూ ఆనందంగా ఉండడము, ఇంట్లో పిల్లలు ఎప్పుడూ నవ్వుతూ ఉండడము, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము. అమ్మవారు ఇంట్లోకి వస్తే ఎలా ఉంటుందంట అంటే, పూజ గదిలో గుంభం ఉంటుంది కదండి, గుంభానికి కరెక్ట్గా 2 అడుగుల దూరంలో పూజ గదిలో కూర్చొని ఉంటుందంట అమ్మవారు. అందుకని పూజ గదిలోంచి ఈ వాసనలు వస్తూ ఉంటాయి. మీరు గమనించండి ఎప్పుడైనా కానీ, ఈ ఇంటిలో ఎక్కడి నుంచి ఇలాంటి దేవతా పరిమళం వస్తుంది అంటే పూజ గదిలోంచి వస్తుందంట.
అవును.
లేకపోతే తులసి కోట నుంచి వస్తూ ఉంటది. సాధారణంగా తులసి ఆకులను మనము చూస్తూ ఉంటే తులసి ఆకు నుంచి ఎలాంటి పరిమళం వస్తుందో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి ఉన్నటువంటి ఇంట్లో తులసి ఆకుల నుంచి మల్లెపూలు, సంపంగి లాంటి వాసనలు వస్తూ ఉంటాయి.
ఇది అమ్మవారు మన ఇంట్లో ఉంది అనడానికి ప్రత్యక్ష నిదర్శనం. దీనివల్ల ఆ ఇంటిల్లి పాది కూడా అష్టలక్ష్ములు నిండి ఉన్నారు అని మనం గమనించాలి.
రైట్. సో లక్ష్మీదేవి రావటం అని అంటే అంత ఈజీ కాదు కాబట్టి ఎప్పుడైతే మనం ఇలాంటి వాతావరణం గమనిస్తామో అప్పుడు ఆ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుంది అన్న సూచన అన్నమాట. అందుకేనేమో ఎప్పుడు కూడా ఇంట్లో ఏడుస్తూ ఉండడం, సాయంత్రాలు టైం అండ్ టైంలో తలలు దువ్వడాలు, చేయకూడని పనులు ఏవైతే ఉంటాయో అలాంటివి కొన్ని చేయకుండా ఉంటే లక్ష్మీదేవి ఆగమనం అనేది పరిపూర్ణంగా ఆ ఇంటికి అనుగ్రహం అనేది ఉండి వస్తుంది అని అంటారు.
ఖచ్చితంగా అండి. మహాలక్ష్మీదేవి ఎవరింటికి వచ్చినా గానీ సూర్యోదయానికన్నా ముందే వస్తుందంట అమ్మవారు. అందుకని ఇంటి ముందు ఆవిడ వచ్చేటప్పటికి ఇంటి ముందు కల్లారు జల్లి ముగ్గు పెట్టి, తులసి కోట దగ్గర దీపం పెట్టి, కడపకు పసుపు రాసి ముగ్గు పెడితే ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవిని, ఇప్పుడు మామూలుగా మనకు ప్రైమ్ మినిస్టర్ గారు వస్తే రెడ్ కార్పెట్ వేసి వాళ్ళకి ఎట్లా స్వాగతం పలుకుతామో, మహాలక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, రమ్మని పిలవడానికి ఇవన్నీ కూడా ఆహ్వాన సూచికలు. ఇలా ఉంటే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుందన్నారు.
సో ప్రకృతి ఖచ్చితంగా మనకి ముందుగానే సంకేతాలు అనేది ఇస్తుంది అనమాట, అంతేనా? ఇవన్నీ కలిసి రావడం కూడా అంతే కదా, సిగ్నల్స్ ఇవ్వడమే కదా, అమ్మవారు వస్తున్నారు అని తెలియజేయడమే.
ఖచ్చితంగా ఇస్తుంది. అవును.
చాలా చక్కగా వివరించారు sukesh sharma గారు, ధన్యవాదాలు.
నమస్కారం.